సార్.
మీరు ఇస్తున్నాం, మిమ్మల్ని కూడా భగవంతు స్వరూపంగానే భావిస్తున్నాం. న్యాయం జరగకపోతే, ఇప్పటికి కూడా న్యాయం జరగకపోతే దానిపై పర్యవసానం మీరు తెలియపరచండి సార్. గవర్నమెంట్ దగ్గరే పోతాం సార్, తప్పేముండదు. Thank you sir.
నాన్న, ఉన్నా, ఉన్నా.
చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రి నందు అపోలో యాజమాన్యం నిర్వహిస్తున్నటువంటి నిర్వాకం, ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలపైన గత 2 నెలలుగా కూడా మా పోరాట కమిటీ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి పోరాటాలని ప్రభుత్వం గుర్తించి ఇక్కడ ఏమి జరుగుతున్నది అన్నది ఒక అధ్యయనం చేసి వీళ్ళ ద్వారా రిపోర్ట్ని ప్రభుత్వానికి పంపమని చెప్పిన కారణంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఐదు మంది కమిటీ సభ్యులు కూడా చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చారు. నిన్న జిల్లా కలెక్టర్ గారి అనుమతితో మా చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రి సంరక్షణ పోరాట కమిటీ కన్వీనర్ సోదరి శోభారాణి గారు, కో కన్వీనర్ మాజీ కౌన్సిలర్ జయకుమార్ గారు, కమిటీ సభ్యులందరూ కూడా కలిసి, మా డిప్యూటీ మేయర్ చంద్రశేఖర్ గారు, అందరూ కూడా కలిసి ఒక ప్రతినిధి బృందం కమిటీని కలిసి కూలంకషంగా ఇక్కడ అపోలో యాజమాన్యం ఇది కేవలం రీసెర్చ్ సెంటర్గా, రెఫరల్ హాస్పిటల్గా మాత్రమే కొనసాగిస్తోంది. పేద బడుగు ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటమాడుతోంది. ఇక్కడ ఒక డిక్టేటర్ నరేష్ కుమార్ రెడ్డి ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో అపోలో యాజమాన్యం తరఫున ఇన్ఛార్జిగా ఉంటూ కేవలం వ్యాపార నిలయంగా మార్చాడు. ప్రజల ప్రాణాలతో ఆటాడుకుంటున్నాడు. ఇక్కడ సిటీ స్కాన్ కానీ, ఎంఆర్ఐలు కానీ ఏది కూడా నామమాత్రంగానే పెట్టారు కానీ ఇక్కడ ఏది కూడా ప్రజలకు ఉపయోగపడడం లేదు. ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో చిన్నపాటి వైద్యం కూడా అందాలంటే మెడిసిన్స్ తీసుకోవాలంటే కూడా బయట పోయి మెడికల్ షాప్లో తీసుకొని బ్లాక్ కవర్లో వేసుకొని రమ్మని చెప్తున్నారు తప్ప ఇక్కడ ఏమాత్రం కూడా పేద ప్రజలకు న్యాయం జరగట్లేదు అనేటువంటి విషయం పైన ఆధారాలతో కూడినటువంటి వాస్తవాలను కమిటీ ముందు ఉంచడం జరిగింది. దానితో పాటు 12, 13 పాయింట్లతో కూడా ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఏ రకంగా అయితే చేస్తున్నారు, ఇక్కడ మెడికల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ కానీ, డీసీహెచ్ కానీ కేవలం ప్రేక్షక పాత్ర మాత్రమే ఉన్నారు తప్ప ఇక్కడ మొత్తం కూడా అపోలో యాజమాన్య పెత్తనం ఉందే తప్ప నామమాత్రంగా ప్రభుత్వ ఆసుపత్రి పెట్టారు. ఇది అపోలో యాజమాన్యం జరుగుతున్నట్టు ఇది ఒక యమలోకంగా తయారైంది ప్రభుత్వ ఆసుపత్రిని. మొత్తం కూడా కమిటీకి సభ్యులకు అందరూ కూడా గత నెలలో నా కుమార్తె చనిపోయిన సంఘటన కానీ, నిన్న మొన్న ఒక ఏనాది 3-4 సంవత్సరాల బిడ్డకు జరిగిన విషయం కానీ, నిన్న సాయంత్రం జరిగిన ఒక సంఘటన కానీ, సిటీ స్కాన్లో ఒక ఉద్యోగి సిటీ స్కాన్ తీయడానికి వస్తే ఆ సిటీ స్కాన్ విరిగిపడి తీవ్రమైన గాయాలైన విషయాలు కానీ, పూర్తి ఆధారాలతో కూడినటువంటి వాస్తవిక విషయాన్ని కూడా కమిటీ ముందు పెట్టాం. ఈ అధ్యయన కమిటీ ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో అపోలో యాజమాన్యం చేస్తున్నటువంటి విషయాలపైన మొత్తం కూడా అధ్యయనం చేసి నిష్పక్షపాతంగా నివేదికను అందజేయాలని వాళ్ళు ప్రార్థించాం. అందజేస్తారని ఆశిస్తున్నాం. ఒకవేళ కమిటీల పేరుతో, అదేవిధంగా అధ్యయన కమిటీలు లేదా ఇంకొక ఎక్స్పర్ట్స్ కమిటీల పేరుతో కాలయాపన చేస్తూ చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిని అపోలో యాజమాన్యం కైవసం చేసుకునేటువంటి ఒక కుట్ర దాగి ఉందని కూడా మా పోరాట కమిటీ భావిస్తోంది. మా పోరాట కమిటీ ఆధ్వర్యంలో గత నెల రోజులు కూడా చిత్తూరు జిల్లా కేంద్రంలో అన్ని డివిజన్లలో కూడా సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టినటువంటి ఫలితంగా దాదాపు ఇప్పటికే 28,000 మంది ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు చేశారు. ఇంకా కూడా సంతకాల సేకరణ కార్యక్రమం నిరంతరం కొనసాగుతుంది. భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వ ఆసుపత్రిని అపోలో యాజమాన్యం చెర నుండి విడిపించేంత వరకు కూడా ఈ ప్రభుత్వ ఆసుపత్రి సంరక్షణ పోరాట కమిటీ ఖచ్చితంగా రాత్రింబగలు పనిచేస్తుంది. పేద బడుగు బలహీన వర్గాల ప్రజల తరపున పోరాటం చేయడం మేము సిద్ధంగా ఉన్నాం. చివరికి ప్రభుత్వం కూడా స్పందించింది, ఇప్పటికే కమిటీలు వేశారు. ఈ అధ్యయన కమిటీలపైన నిర్ణయాలు తీసుకొని ఈ చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రి జరుగుతున్న విషయాలపైన చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తు కార్యక్రమాలు మేము ఖచ్చితంగా చేపడతాం. భవిష్యత్తు కార్యక్రమం చివరికి ప్రాణ త్యాగానికైనా సిద్ధపడతామే తప్ప అపోలో యాజమాన్యానికి చిత్తూరు నుండి పంపించేంత వరకు కూడా నిరంతరమైన పోరాటం చేస్తామని కూడా ఈ సంరక్షణ పోరాట కమిటీ తరఫున పత్రికా ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏదైతే 5 మంది సభ్యులు కమిటీ రూపంలో మన చిత్తూరు గవర్నమెంట్ ఆసుపత్రిపై ఇచ్చేశారో వారికి మా పోరాట కమిటీ ద్వారా మేము ఒక విన్నపం అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ జరుగుతున్నటువంటి నిజాలు మాత్రమే ఆ పేపర్లో పెట్టి వాళ్ళ ముందుంచాము. అంతేకాకుండా ప్రతి ఒక్క విషయాన్ని కూడా వాళ్ళకి వీడియో ఎవిడెన్స్ ద్వారా చూపించడం అనేది జరిగింది. ఇది దీంతో వీళ్ళలో స్పందన వచ్చి ఏమైనా మార్పులు జరిగితే జరిగినట్టు, లేకపోతే మేము ఒక ప్రచార రథాన్ని రెడీ చేసుకొని ఎల్ఈడి స్క్రీన్ మీద ఈ 5-6 ఏండ్లుగా ఏమేమి జరిగిందో మా దగ్గర అన్ని ఫుటేజెస్ ఉన్నాయి. అవన్నిటిని కూడా మేము డిస్ప్లే చేసి ప్రజల్లోకి తీసుకెళ్తాము. ఇప్పటి వరకు 28,000 సంతకాలైతే ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి పెట్టారు. మన ఆసుపత్రిని మనం కాపాడుకోవాలంటే ప్రజలు ముందుకు రావాలి. సో ఈరోజు మా గళం ఎలా అయితే పైకి లేచిందో ప్రజలందరూ కూడా ముందుకొచ్చి మన ఆసుపత్రిని మనం కాపాడుకుందాము. అపోలో వాళ్ళకి ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చింది మన కోసం.
మనల్ని వాళ్ళు బాగా చూసుకుంటారు అనే ఒక ఉద్దేశంతో ఇచ్చారు. కానీ ఇక్కడి నుంచి మొత్తం రెఫర్సే వెళ్తున్నాయి. నేనైతే కమిటీ వాళ్ళకి ఒకటే చెప్పడం జరిగింది, రెఫర్ అనేది ఇక్కడి నుంచి వెళ్తుంది కదా, మీరు ఇక్కడ తీసుకుంటే మీకు ఏమీ రాదు. అదే మీరు వేలూరుకో తిరుపతికో వెళ్ళి చిత్తూరు నుంచి ఎంతమంది వచ్చారని లిస్ట్ తీస్తే వస్తుంది అనేది కూడా మేము వాళ్ళ ముందుకు పెట్టాము. సో ప్రజలందరూ కూడా ఈ పోరాట కమిటీకి మద్దతు ఉండి మన ఆసుపత్రిని మనం కాపాడుకుందాం.